మంబాపూర్ గ్రామంలో గోపాలస్వామి టెంపుల్ కానీ హనుమాన్ దేవస్థాన టెంపుల్ కానీ ఈ కార్యక్రమానికి టెంపుల్స్ చైర్మన్ల ప్రమాణ స్వీకార కార్యక్రమానికి ఇప్పుడే ప్రమాణ స్వీకారం చేసినటువంటి గౌరవ పెద్దలు గోపాలకృష్ణ స్వామి టెంపుల్ చైర్మన్ గా రాములు గారికి, వారికి పాలక మండలికి, హనుమాన్ దేవస్థాన టెంపుల్ చైర్మన్ గా వరప్రసాద్ గౌడ్ గారికి, వాళ్ళ పాలక మండలి సభ్యులకు అందరూ కూడా శుభాకాంక్షలు తెలుపుకుంటూ, వేదిక మీద ఉన్నటువంటి ఈ టెంపుల్స్ కు చైర్మన్ గా కంపల్సరీ చైర్మన్లు చేయాలని చెప్పి ఒక రెండు మూడు నెలల నుంచి అనునిత్యము ఖచ్చితంగా కావాల టెంపుల్ ని నేను డెవలప్ చేయాలని చెప్పి పట్టుబట్టినటువంటి నారాయణ రెడ్డి గారికి, వేదిక మీద ఉన్నటువంటి ఏఎంసీ చైర్మన్ కోటిపల్లి అంజన గారికి, తాండూరు ఏఎంసీ చైర్మన్ బాలరెడ్డి గారికి, డిసిసిబి వైస్ చైర్మన్ రవి గౌడ్ గారికి, విశ్వనాథ్ గౌడ్ గారికి, లక్ష్మారెడ్డి గారికి, సంపత్ గారికి, నారాయణ రెడ్డి గారికి, దారాసింగ్ గారికి, వేదిక మీద ఉన్నటువంటి గౌరవ పెద్దలకు, వేదిక ముందు ఉన్నటువంటి గౌరవ సీనియర్ కాంగ్రెస్ పార్టీ నాయకులకు, వేదిక ముందు ముందున్నటువంటి పత్రికా విలేకరులకు, ఈ పాలక మండలి పాలక మండలి వారి వచ్చేటువంటి సహచర కుటుంబ సభ్యులకు అందరూ కూడా భగవంతుని శుభాకాంక్షలు తెలుపుకుంటూ, ముఖ్యంగా టెంపుల్స్ అన్నప్పుడే మన నియోజకవర్గంలో దాదాపు ఎండోమెంట్ లో ఉన్నటువంటి టెంపుల్స్ అన్ని దాదాపు పద్నాలుగు పదిహేను టెంపుల్స్ ఉంటే ఇప్పటికే దాదాపు అన్ని కూడా ఎనిమిది తొమ్మిది టెంపుల్స్ ఇప్పటికే కమిటీస్ కూడా ఇవ్వడం జరిగింది. ఇంకా కొన్ని కమిటీలు ఉన్నాయి. ఏ ఒక్క టెంపుల్ ని కూడా ఇది చేసేది లేదు, ఎక్కడ తక్కువ చేసేది లేదు. అన్ని టెంపుల్స్ ని ఇది చిన్నగా ఉందని చెప్పి దీన్ని ఏదో విధంగా చేసేది ఆస్కారమే లేదు. మీ అందరి సహకారంతో ప్రతి టెంపుల్ ని డెవలప్మెంట్ చేసుకుందాం. ఇప్పుడే మంబాపూర్కు ఈ టెంపుల్కే కాకుండా గతంలో అడిగినప్పుడే రోడ్స్ కూడా ఇవ్వడం జరిగింది. ఇప్పుడు ఎందుకంటే టెంపుల్స్ ఎక్కడున్నా కానీ వారిని వారికి కావాల్సినటువంటి మౌలిక సదుపాయాలు కల్పించే బాధ్యత ఖచ్చితంగా మన పైన ఉంది, నా పైన కూడా ఉంది. కనుక నేను ఖచ్చితంగా ఏది అవసరం ఉన్నా కానీ మనం ఇప్పుడే రామన్ సార్ చెప్పినట్లు, ఎందుకంటే రిటైర్డ్ టీచర్ గా ఉన్నాడు, వారికి ఈ టెంపుల్ గోపాలస్వామి టెంపుల్ వారు ఏం చేస్తున్నా కానీ వారికి అన్ని రకాల అండదండలుగా ఉండే బాధ్యత ఒక ఎమ్మెల్యేగా నేను తీసుకుంటాను. ఖచ్చితంగా మీరు ముందుండి చెయ్యండి, మీ ఎంబడి ఉంటానని చెప్పి కూడా వేదిక ద్వారా మీకు అందరికీ తెలియజేసుకుంటూ, మీరు అన్నట్లే హనుమాన్ టెంపుల్ కూడా ఖచ్చితంగా ఇంకా ల్యాండ్ ఇబ్బంది ఉన్నా కానీ అధికారులు కూడా ఈవోలు కూడా ఇక్కడనే ఉన్నారు, మధు గాని శేఖర్ వీళ్ళందరూ కూడా ఇక్కడనే ఉన్నారు. వారికి మీకు ఏ అవసరం ఉన్నా కానీ మీకు అందుబాటులో ఉండి మీ సంరక్షణలో మీరు చేస్తామంటే కూడా మీకు మీ ఎంబడే ఉండి మీకు సహకారాలు చేయాలని చెప్పి కూడా వారికి కూడా కోరదాం. తప్పకుండా వారు ఈయన పక్షంలో ఎందుకంటే గౌరవ మంత్రి గారు కూడా, కొండ సురేఖ గారు కూడా ఇప్పుడే కూడా మారే విషయంలో మాట్లాడడం జరిగింది. మంత్రి గారు కూడా మీకు కావాల్సినటువంటి ఫండ్స్ కూడా ఖచ్చితంగా తీసుకురావడానికి మంత్రి గారి సహకారంతో నేనున్నాను. ఏదున్నా మీరు ఒక ప్రాజెక్ట్ రిపోర్ట్ తయారు చేసుకుంటారా అండి, ఈ టెంపుల్ కి చేస్తే బాగుంటుందని చెప్పి తప్పకుండా గౌరవ మంత్రి గారు తన మన దగ్గరనే ఉన్న ముఖ్యమంత్రి గారు వారి సహకారంతో అన్ని టెంపుల్స్ ని బాగు చేసుకునే బాధ్యత ఖచ్చితంగా తీసుకుందాం. సేమ్ టైం టెంపుల్స్ నే కాకుండా గౌరవ ముఖ్యమంత్రి గారు ఈ రోజు ఏదైతే రేపు ఇరవై ఒకటి నుంచి గ్రామ సభలు పెట్టినరో, ఎందుకంటే ఇక్కడంతా కూడా మా సోదరులు ఉన్నారు, రేపు రేషన్ కార్డ్సే కానివ్వండి, రేపు రైతు భరోసా ఏదైతే మనం ఇస్తా ఉన్నామో ఎవరికి కొంతమందికి అక్కడక్కడ కొంతమంది వీళ్ళకి ఇవ్వరు వాళ్ళకి ఇవ్వరు అని చెప్పి తప్పుడు ప్రచారం చేస్తున్నారు. దీన్ని ఎక్కడిదక్కడ మనము ఖండించవలసినటువంటి బాధ్యత ఉన్నది. మనం ఎవరికి కేసీఆర్ కు ఉన్నటువంటి వెయ్యి ఎకరాల ఫామ్ హౌస్ కూడా మనం రైతు భరోసా ఇవ్వడానికి సిద్ధంగా ఉన్నాము. ఇవ్వండి రైతు భరోసా ఎవరికంటే గుట్టలకు, ఎక్కడైనా చెర్లు ఉన్నాయో చెర్లకు, లేఅవుట్ చేసినటువంటి ప్రాంతాలకి మనము రైతు భరోసా ఇవ్వము. ఎక్కడ ప్రతి ఎకరాకి ఎవ్వరు సాగు చేసినా చేయకున్న రైతుకు కంపల్సరీ ఇచ్చే బాధ్యత ఒక ఎమ్మెల్యేగా నేను తీసుకుంటాను, గౌరవ ముఖ్యమంత్రి గారు చెప్పినారు. ఇది అందరూ కూడా మీరు గ్రామాల్లో తెలియజేయవలసినటువంటి బాధ్యత ఉన్నది. మనం ఇంతకుముందే చెప్పినాం రేషన్ కార్డులు ఇస్తామని చెప్పి, ఖచ్చితంగా రేషన్ కార్డులు కూడా రేపు ట్వంటీ సిక్స్త్ నుంచి రేషన్ కార్డులు ఇవ్వబోతా ఉన్నాం, ఇస్తా ఉన్నాం. అదే కాకుండా ఆ రోజు భూమి లేని నిరుపేదలకు అందరూ కూడా ఉపాధి హామీలో జాబ్ చేసే వాళ్ళకి, పనిచేసే వారికి అందరూ కూడా ఇస్తామని చెప్పినాం. వారికి కూడా నెలకు వెయ్యి రూపాయలు రేపు ట్వంటీ సిక్స్త్ నుంచి ఇవ్వబోతా ఉన్నాం. ఈ రేషన్ కార్డ్సే కాకుండా అతి త్వరలోనే మనం ఏదైతే ధనికులు ఏదైతే సన్న బియ్యం తింటా ఉన్నారో ఆ సన్న బియ్యమే ప్రతి బీద బడుగు బలహీన వర్గాలు కూడా రేషన్ కార్డు ద్వారా సన్న బియ్యాలు ఇవ్వడానికి గౌరవ ముఖ్యమంత్రి గారు కృత నిశ్చయంతో ఉన్నారు. ఎన్ని లక్షల కోట్లు ఖర్చు అయినా సరే, స్థితి ఈ రోజు ఆర్థిక పరిస్థితి ఎంత ఇబ్బందికరంగా ఉన్నా సరే ఖచ్చితంగా బీద బడుగు బలహీన వర్గాలకు ఒక నాణ్యమైనటువంటి బియ్యం ఇప్పుడు చూస్తా ఉన్నాం. ఏ గ్రామానికి వెళ్ళినా తీసుకొస్తారు, మా పురుగు పట్టినటువంటి బియ్యం ఉన్నాయి, ఈ రోజు మొత్తం నూకలే ఉన్నాయి, ఈ రోజు మొత్తం కూడా చెదలే పట్టుకుంటేనే పరం అయిపోతున్నా ఉన్నదని చెప్పి చాలా కాంప్లైంట్లు వస్తా ఉన్నాయి. అసలు ఖచ్చితంగా రూపు మాపాలంటే ఒక నాణ్యమైనటువంటి బియ్యం ఇవ్వాలంటే, మిస్యూజ్ జరగకుండా కూడా ఉండాలంటే ఒక సన్న బియ్యం ఇవ్వాలని చెప్పి కృతనిశ్చయంతో ఉన్నాం. ఖచ్చితంగా అతి త్వరలోనే సన్న బియ్యం కూడా ఇవ్వబోతా ఉన్నాం. సన్న బియ్యం ఇవ్వడమే కాకుండా మా రైతు సోదరులకు కూడా ఒక ముఖ్య సూచన, ఎందుకంటే మనం సన్నాలు వండించుకుంటే ఖచ్చితంగా అడిషనల్ గా మీకు బోనస్ కూడా ఐదు వందల రూపాయల బోనస్ లాస్ట్ టైం అనుకున్నాం అన్నారు, ఏ బోనస్ ఏడిస్తారని చెప్పి ఖచ్చితంగా సన్నాలు ఇచ్చినట్టు వారికి ప్రతి ఒక్కరు కూడా బోనస్ క్వింటాలకు ఐదు వందల రూపాయలు ఇవ్వడం జరిగింది. రేపు రాబోయే రేపు వర్షాకాలంలో కూడా ఇక్కడ ఉన్నటువంటి రైతులు మీరు అత్యధికంగా సన్నాలే మీరందరూ కూడా సోనమసూరి వడ్లు ఎక్కువ కూడా పండించండి. మీకు అందరికి ఎంఎస్పి రేటే కాకుండా మీకు అందరికి ఎంఎస్పి రేటుతో పాటు ఖచ్చితంగా సన్న బియ్య ఐదు వందల బోనస్ అడిషనల్ గా ఇప్పించే బాధ్యత ఖచ్చితంగా మేము తీసుకొని ఇప్పిస్తామని చెప్పి కూడా వేదిక ద్వారా మీకు అందరికీ తెలియజేసుకుంటూ, అదే కాకుండా కాంగ్రెస్ పార్టీ ఏదైతే చెప్పిందో ఖచ్చితంగా చేసే పార్టీ. గతంలో ఇందిరమ్మ ఇల్లు ఇచ్చిన కాంగ్రెస్ పార్టీ ఇచ్చింది, గతంలో పింఛన్ ఇచ్చిన కాంగ్రెస్ పార్టీ ఇచ్చింది, గతంలో పోడు భూములు వంచిన కాంగ్రెస్ పార్టీ ఇచ్చింది. మీ అందరి సహకారం వల్ల మళ్ళీ మనం కాంగ్రెస్ పార్టీని తెచ్చుకున్నాం. రేపు ఏదైతే చెప్పింది ఆరు గ్యారంటీలు ఏదైతే చెప్పిందో సోనియా గాంధీ గారు, రాహుల్ గాంధీ గారు, గౌరవ ముఖ్యమంత్రి గారు చెప్పిండ్రు. సోనియా గాంధీ గారు ఏదైనా మాట చెప్పిండ్రంటే అది శిలా శాసనంతో సమానము. ఖచ్చితంగా చెప్పినటువంటి ప్రతి ఒక్కటి కూడా ఇప్పి ఇచ్చే బాధ్యత మేము తీసుకుంటాం. ఇప్పటికే రెండు వందల యూనిట్ల వరకు ఫ్రీ ఇచ్చి ఉన్నాం. మహిళా సోదరుమణులకు అందరూ కూడా ఆర్టీసీ బస్సులో ఉచితంగా ప్రయాణం చేపిస్తా ఉన్నాం. ఐదు వందలకు ఒక సిలిండర్ ఇచ్చి ఇస్తా ఉన్నాం. ఇప్పుడు రేపు ఇరవై ఆరు తారీఖు నుంచి ఖచ్చితంగా అందరికీ రేషన్ కార్డు లేని వారికి అందరు కూడా రేషన్ కార్డు, రైతు భరోసా, ఇందిరమ్మ ఇండ్లు, ఇవన్నీ కూడా ఏదైతే ఈ నిరుపేదలకు భూమి లేని వారికి వెయ్యి రూపాయలు ఏదైతే చెప్పినామో ఆ నాలుగు స్కీమ్లు కూడా రేపు సిక్స్త్ నుంచి ట్వంటీ సిక్స్త్ నుంచి ఇవ్వబోతా ఉన్నాం. ఇదందరూ కూడా మనమందరం కూడా దీన్ని ఎక్కడిదక్కడ తెలియవలసినటువంటి బాధ్యత ఉన్నది. రేపు ట్వంటీ ఫస్ట్ నుంచి అన్నింటినీ కూడా గ్రామ సభల్లో పెట్టి ఎవరికి రేషన్ కార్డు ఇస్తా ఉన్నాము, ఆ రేషన్ కార్డులు అన్నింటినీ కూడా గ్రామ సభలు చదివి రైతు లేని వారు, భూమి లేని వారికి ఎవరికి మనం వెయ్యి రూపాయలు ఇస్తా ఉన్నామో అవన్నీ కూడా డిస్ప్లే గ్రామ సభల ద్వారా ఆమోదన చేసి ఏదైతే దాంట్లో గ్రామ సభలో దాంట్లో ఏదన్నా మిస్టేక్స్ ఉంటే గ్రామ సభలో మీరందరూ కూడా దాన్ని తెలియజేయవలసినటువంటిది గ్రామ సభ దృష్టికి తీసుకురండి. ఏదన్నా మిస్యూజ్ అవుతుంటే దాన్ని క్యాన్సిల్ చేసి ఇంకెవరికైనా అనర్హులకి ఎవరికైతే రాని వాళ్ళు ఎవరైతే ఉన్నారో వారికి వచ్చేటట్టు చేద్దామని చెప్పి కూడా తెలియజేసుకుంటూ.